నమస్తే డాక్టర్ గారు, బ్లడ్ ప్రెజర్ వల్ల తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
తలనొప్పి జనరల్గా మనకందరికీ ఎప్పుడోసారి వస్తూ ఉంటుందండి. తలనొప్పి రావడానికి కారణాలు మీకు అందరికీ తెలుసు. జనరల్గా బ్లడ్ ప్రెషర్ ఉంటే వస్తుందంటాము, కళ్ళద్దాలు లేకపోతే తలనొప్పి వస్తుందంటాము, ఇవన్నీ స్ట్రెస్ ఉంటే వస్తుందంటాము. ఇది జనరల్గా తెలిసిన విషయమే. సో ఏ రకమైన తలనొప్పులు, దానిలో తలనొప్పులు వచ్చినప్పుడు ఏ రకమైన తలనొప్పి ఎలాంటి దానిలకి దారి తీస్తుంది అని చెప్తాం. కామనెస్ట్గా మనకు ఉండేది బ్లడ్ ప్రెషర్ వల్ల వచ్చే తలనొప్పి. జనరల్గా పెద్దవారు అయినప్పుడు తలనొప్పితో బాధపడుతూ బయటకు వచ్చినప్పుడు తలనొప్పితోనే బయటపడుతూ ఉంటుంది. వాళ్ళకి తలను బ్లడ్ ప్రెషర్ వల్ల వచ్చే తలనొప్పి ఎలువుగా ఉంటుందంటే భారంగా ఉంటుంది అండ్ మసక మసకగా అవుతుంది తలంతా. అండ్ కొన్నిసార్లు మొదలు పని చేయడం కూడా కొంచెం స్లో అవుతుంది, అంత చురుకుగా పని చేయదు. ఇంకా ఎక్కువ బ్లడ్ ప్రెషర్ ఉంటే హైపర్ టెన్సివ్ ఎన్కెఫలోపతిని కోమాలో కూడా వెళ్తుంటాం. It's rare case, అంత కామన్ కాదు అది. కానీ బరువుగా ఉండి మసక మసకగా ఉండి అంత హుషారుగా ఉండం, అది హైపర్ టెన్సివ్ ఎన్కెఫలోపతి. ఎప్పుడైనా అలాంటి తలనొప్పులు వస్తున్నాయంటే, రెగ్యులర్గా వస్తున్నాయంటే, డైలీ వస్తుందంటే డెఫినెట్గా ఇంటి దగ్గర డాక్టర్ నుంచి కన్సల్ట్ అయ్యి బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకోవడం చాలా అవసరం.